తోడు సార్ రాయి కొట్టి 48 మూడు రాయి కొట్టి ఈడే పిల్లప్పటి నుండి ఈడే కొట్టుకుంటూ బతుకున్నాం సార్. ఏదో పిల్లలు మేము బతుకుతున్నాం సార్. ఏదో మాకు మేమేదో రాయి కొట్టుకుంటాం, తినేకుంటాం, ఒక 5 రూపాయలు 2000 సంపాదిస్తాం, అంతవరకే సార్. మేము పండుగ పొద్దు పొద్దు ఏడిపిస్తున్నారు సార్ మమ్మల్ని.
ఇవాళ పండుగ రోజు
మేము ఏం చేయాలి సార్ చెప్పు సార్. అన్ని కొడితే మేము ఎట్లా చేయాలి సార్ చెప్పు సార్.
ఇప్పుడు ఆ ఇల్లు మీ పరిస్థితి ఏంది?
ఎవరు ఏం చేద్దాం పండుగ మేము సార్. ఇప్పుడు నీ ఎదురు చంపేస్తున్నారు సార్, మేమేం చేస్తాం సార్ చెప్పు సార్. మమ్మల్ని కొట్టి చంపేస్తే సార్, ఇక చంపేయండి సార్. ఎందుకు సార్ ఒక మాట కాదు సార్, మేము 40 ఏళ్ళ నుండి బతుకుతున్నాం సార్. ఏదో రాయగడ్డ మేము పిల్ల వీడు చెడ్డీలు వేసుకొని బతుకుతున్నాం సార్. మేము ఇట్లా సార్ మేము చేసేది పుట్టు కాలి తిన్నా సార్ మేము.
పుట్టిన కాంచి ఇన్నే.
అయ్యా రాయి ఈడే ఉన్నాం సార్ మేము. ఏదో కొడుకులు ఏదో కొడుకులకి మేము రాయకూడదు.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి?
ఏ రేవంత్ రెడ్డి సార్ ఏమంటే మేము ఏదో ఓట్లేసి గెలిపించడానికి ఇట్లా ఇట్లా మానవత్వం ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్ మీరు. రేవంత్ రెడ్డి సార్కి మేము ఒకటే, మేము అంటే మేము తప్పు చేసినాం సార్ మీకు ఓట్లేసి, కానీ ఓట్ల గురించి కాదు సార్. దెయ్యి తాయారు చూపెట్టండి సార్. మీరు రెండే కావాలి మాకు. నీ ఎదురుగా మీ వీడియోలు ఎదురుగా కొట్టి కొట్టి చంపుతుంటే ఎట్లా సార్, మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు.
మీ కన్నా రాయి అది.